సో గైస్, మీరు చెప్తేనేమో చెప్తారు అని చెప్పేసి అంటారు, ఏమన్నా అంటేనేమో వినయ్ ఏడి, వినయ్ రాలేదు, వినయ్ లేకపోతే నువ్వు ఏడున్నావు అది అని చెప్పేసి అంటారు. నిన్న కాల్ చేసిన, మొన్న కాల్ చేసిన, 2 డేస్ నుంచి కాల్ చేస్తూనే ఉన్నా, బుక్ చేసినప్పటి నుంచి కాల్ చేస్తున్నా, ఒక్కసారి కూడా రాలేదు అన్న. ఎందుకన్నా నా మీద అంత పగ నీకు? చెప్పు, నీ కార్ తీసుకోవడం నీకు ఇష్టం లేదా?
ఏమి ఇష్టం లేదు. ఎందుకు ఇష్టం లేదురా?
మరి నువ్వు ఎందుకు రావన్నా ఎన్నిసార్లు చెప్పినా?
సూర్యుడే గొడుగు పట్టి వచ్చాడే భుజము.
సో గైస్, ఇప్పుడు ఏంటంటే కర్మంఘాట్ ఆంజనేయ స్వామి టెంపుల్కి వచ్చాము. సో పూజ చేపించడానికి బండికి. ఇక్కడ చాలా వెహికల్స్ ఉన్నాయి, బట్ పూజ అక్కడ చేస్తారు అనుకుంటా, షెడ్ దగ్గర. మీకు చూపిస్తా చూడండి. సో పూజ ఇక్కడే చేస్తారు అనుకుంటా. బండి ఎక్కడ పెట్టాలి? ఇక్కడ పెడదామా? ఆల్రెడీ పూజలు జరుగుతున్నాయి బండ్లకి. ఆంజనేయ స్వామి టెంపుల్, కర్మంఘాట్ ఆంజనేయ స్వామి టెంపుల్కి వచ్చినాం బండి పూజ చేపించడానిక. నేను, మా నాన్న, మా అన్న వచ్చినాం. సో మా మమ్మీ వాళ్ళు పొద్దున్నే రెడీ కాలేదు, ఎందుకంటే మళ్ళీ మధ్యాహ్నం వచ్చినాం అనుకోండి పూజ టైం అయిపోతుంది, చేయరు కాబట్టి మేము పొద్దున్నే వచ్చేసినాం అనమాట వాళ్ళని వదిలేసి. సో టెంపుల్ అయితే లోపలికి వెళ్దామా ఫస్ట్, ఇక్కడ పూజ చేపిద్దామా ఫస్ట్? సో గైస్, ప్రతి గుడి దగ్గర ఇట్లా పెడతారు మనకు, అంటే గుడికి వెళ్ళే ముందు కాలు చేతులు కడుక్కోవాలని చెప్పేసి. అసలు ఎందుకు ఇట్లా పెడతారో మీరు కామెంట్ చేయండి, ఓకేనా? ఇట్లా కూడా ఎందుకు నీళ్ళు చల్లుకుంటారో కూడా కామెంట్ చేయండి తెలిస్తే. సో గైస్, అర్చన టికెట్ తర్వాత కార్ పూజ టికెట్స్ తీసుకున్నాం. సో గైస్, పూజ సామాన్లు అయితే తీసుకున్నాము. పెద్ద గుమ్మడికాయ ఒకటి, పెద్ద గుమ్మడికాయ, తర్వాత పూలు మా డాడీ పట్టుకున్నాడు. సో ఇప్పుడు మనం కార్ దగ్గరికి వెళ్దామా? ఇక్కడ ఏం చేయాలి? ఓ ప్రసాదం.
అక్షర ప్రాచ్ఛ ప్రేమేదః సువక్షర శుభాభ్యాం శుభీజోవనే మంగళేమో చిత్రపతియాం. ఏం కావాలి?
పెద్దనాన్న తమ్ముడు.
తమ్ముడు పెదనాన్న. శుభాభ్యాం శుభీజోవనే మంగళేమో ఛత్రపతియాయాం జంబద్వీపే
సో గైస్, ఎక్కడెక్కడ గంధం ఉంటే అక్కడ పసుపు పెట్టాలి అన్నమాట.
కుంకుమ, పసుపు కదా కుంకుమ.
కుంకుమ
ఏతావానస్యమేమ
మొత్తమా?
అక్కడక్కడక్కడ పెట్టు, ఇక్కడ పెట్టాలి.
సో గైస్, మొత్తానికి గుడి దగ్గరికి అయితే వచ్చేసాం పూజకి. బట్ మా పేరెంట్స్ అంటే మా అక్క వాళ్ళు, మా మమ్మీ వాళ్ళు, వాళ్ళు ఏం చేశారంటే పొద్దున్నే రెడీ కాలేదు. సో దానివల్ల వాళ్ళు రాలేకపోయారు అనమాట. సో మళ్ళీ లేట్ అయితే అంటే మధ్యాహ్నం అట్లా పూజ చేస్తే బాగుండదు అని చెప్పేసి మార్నింగే వచ్చేసాను నేను. సో మా డాడీ తర్వాత మా అన్న మేము కలిసి వచ్చేసాము. అండ్ పూజ అయితే చాలా బాగా జరిగింది. సో మంచిగా అనిపించింది.
నేను ఇంటికి తీసుకుంటా కొంచెం.
చూసిన కొత్త కారు ఖరాబ్ అవుతారా మొత్తము.
రైట్,
ఇక్కడనే ఉన్నా, ఇక్కడనే ఉన్నా, ఇక్కడనే ఉన్నా.
సరే, ఇక్కడ నుండి నడుపు. హరీష్ నడుపావా నువ్వు? ఎందుకురా, నీకు రాదా డ్రైవింగ్? నీకు డ్రైవింగ్ రాదా? నేను నేర్పిస్తుందా?
బాబాయ్ నేర్పిస్తాను డ్రైవింగ్.
దా.
ఆడు కొంచెం డల్ ఉన్నాడు రా, పొద్దున్న నుంచి తిరుగుతా ఉన్నావు. 7 o'clock లేచిండాడు. చేసుకోవాలి, పక్క పెట్టాలి దీంట్లో.
సో గైస్, నేను బెల్ట్ వేసుకొని కూడా వస్తలేదు.
నాకు రారా, నాకు తెలియదు ఇవన్నీ.
ఇట్లా కాదన్న, ఇది తీసే పైకి, మొత్తం పైకి తీసేయి, మొత్తం పైకి తీసేయి.
చూసి చూసి ముందర చూడు.
ఇప్పుడు ఇటు పై, ఇట్లా పైనుంచి గుంజు.
ఇట్లా
రైట్,
ఇట్లా వేసుకుంటారు ఉందని ఇట్లా వేసుకో.
రైట్, అంతే. అవేష్
మనకు అలవాట్లు సీట్ బెల్ట్ వేసుకున్నాం.
ఏం లేదు నాన్న, నువ్వేం మాట్లాడతలేవు, కార్ గురించి ఏం మాట్లాడతలేవు.
ఎట్లుంది అవి కారు? ఏం నచ్చింది కారులో? ఏం నచ్చిందిరా?
కార్ లేనప్పుడేమో బాబాయ్ కార్ బాబాయ్ కార్ అంటావు, తెచ్చినాకేమో మాట్లాడవు.
వాడు ఇంకా కూర్చొని చూస్తుంది, చెక్అవుట్ చేస్తున్నాడు.
అవేష్
ఏం నచ్చిందిరా కార్లో అవి? మా వాడు సైలెంట్ ఉన్నాడు.
సో అన్న, మనం కారు కొనేసినాం మొత్తానికి. సో నీ ఫీలింగ్ ఏందన్న? మనం ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఆటోలో బుక్ చేసుకొని అట్లా వెళ్తుండే మనం. సో ఫైనల్ తీసేసుకున్నాం. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా మనం కార్లో వెళ్ళిపోవచ్చు.
కార్లు వెళ్ళిపోవచ్చురా, నువ్వు బిజీ ఉంటావు కదా. మేము ఒకవేళ కావాలనుకున్నా కార్ ఇస్తావు కానీ మాకు కార్ నడిపేందుకు రాదు కదా.
నీకు వచ్చుగా అన్న, నేర్చేసుకున్నావు.
నేర్చుకున్నా కానీ అంత పర్ఫెక్ట్ రాదు.
సో ఏం కాదు, దీంతో పర్ఫెక్ట్ అయిపో, నేర్చేసుకుంటావు. అండ్ దీంట్లో భయపడాల్సిన అవసరం కూడా లేదు. కార్ వెహికల్ అంటే చాలా స్ట్రాంగ్ వెహికల్.
వద్దునా నా చూసి
సో మనం స్టార్ట్ చేసేసిండు ఆల్రెడీ గెలుకుడు,
అన్నీ గెలుపుతూ ఉంటారు ఇప్పుడు మెల్లగా.
అదే అన్నమాట. సో మొత్తానికి కొనేసినాం. ఎండాకాలంలో అయితే బండి మీద పోతుంటే ఎంత టార్చర్ ఉంటుందో.
హలో అన్న,
నేను ఆ భయానికే కొనేసిన అన్న. ఏమన్నా కానీ అప్పైనా పర్లేదు, ఎందుకంటే మా ఇల్లు అక్కడ కదా, అక్కడ నుంచి ఇక్కడ బండి మీద రావడము పోవడము ఈ ఎండలా నాకు వాసిపోతుంది.
ఎండాకాలం కా మనోడు జినబడుతున్నట్టుంది కవరు. ఏం చేస్తున్నావు వీలు?
హరీష్
ఏం చేస్తున్నావురా?
సో గైస్, మీరు చెప్తేనేమో చెప్తారు అని చెప్పేసి అంటారు, ఏమన్నా అంటేనేమో వినయ్ ఏడి, వినయ్ రాలేదు, వినయ్ లేకపోతే నువ్వు ఏడున్నావు అది అని చెప్పేసి అంటారు. నిన్న కాల్ చేసిన, మొన్న కాల్ చేసిన, 2 days నుంచి కాల్ చేస్తూనే ఉన్నా, బుక్ చేసినప్పటి నుంచి కాల్ చేస్తున్నా, ఒక్కసారి కూడా రాలేదు. ఇప్పుడు కూడా రాను రాను అని చెప్పేసి అంటే బలవంతంగా తీసుకొచ్చిన గాయస్. ఇది ఎంతవరకు కరెక్ట్ ఏమన్నా అంటే నన్ను అన్న ఎందుకన్నా నా మీద అంత పగ నీకు?
నిన్న ఓకే, నిన్న పిలిచిండు, కానీ నిన్న నేను నా వ్లాగ్లో చూసుకుంటే మీకు అర్థమవుతుంది, నేను మమ్మీ మెంబరి సడన్గా బుక్ అంటే సడన్గా కూడా కాదు,
చెప్పన్నా నీకు ఇష్టం లేదు, నేను ఏమైనా చేయడం అంటే చేయను. చెప్పు, నీ కార్ తీసుకోవడం నీకు ఇష్టం లేదా?
ఏమి ఇష్టం లేదు, ఎందుకు ఇష్టం లేదురా?
మరి నువ్వు ఎందుకు రావన్నా? ఎన్నిసార్లు చెప్పినా
ఇప్పుడు చెప్పిన, అరే ఒక్కటేసారి చెప్పినావు కదరా. వీడు ఏంటంటే అన్ని సడన్ ప్లాన్ చెప్తారు తెలుసా. మొన్న ఏంది అన్న, అరే సెకండ్కి తీసుకుంటాను నువ్వు సెకండ్కి తీసుకుంటానువా, నువ్వు ఫోర్త్కి తీసుకున్నావు.
అన్న? ముందు చెప్పలే, ముందుకు చెప్పలే, ముందు చెప్పలే.
నేను ఫోర్త్ రోజు వేరే ప్లాన్ వేసుకున్నా.
ఏమన్నా నీకే తెలియాలి, ఏమన్నా అంటే నువ్వు మళ్ళీ బాధపడతావు.
నేను ఎందుకు బాధపడతారా?
ఏమన్నా
ఎక్కడికి
అభిష్ మనం పోదాం, డాడీని వదిలి మనం బయటికి పోదాం. ఓకే దా, సరేనా?
పోతావా? పోతావా బాబాయ్ మరి వెళ్తావా?
మనం పోదాం.
వెళ్తావా? ఓకే, మళ్ళీ నేను వెళ్తున్నా, బాయ్. ఓకేనా?
సరే బాయ్. ఇంకో ఇప్పుడే వెళ్ళిపోతుంది గాయస్. మళ్ళీ ఇట్లుంటుంది వినయన్నతోటి. కనీసం అరే తమ్ముడు కార్ తీసుకున్నాడు ఒక రౌండ్ వేద్దాము అది కూడా లేదు కనీసం.
ఇప్పుడు రౌండ్ కొట్టాలి, నా బ్లాగ్లో కనబడతారు మేము రౌండ్ కొట్టింది. ఇప్పుడు షూట్ ఉంది మాకు, అర్థమైందా? స్నానం కూడా చేయలే. వాడి ఇంటి దగ్గరకు వచ్చేసి వచ్చినా అన్న అంటే కిందికి దిగేసి రౌండ్ కొట్టేసినాం. అండ్ ఇంకొకటి ఏంటంటే సెకండ్కి కొంటా అని చెప్పేసి అన్న, ఫోర్త్ రోజు అన్న, ఫోర్త్ రోజు వేరే ప్లానింగ్ పెట్టుకున్నాం. మార్నింగ్ 11 o'clockకి వెళ్ళిపోయినాం. మళ్ళీ నైట్ వస్తారు అని చెప్పేసి అన్నాడు, నైట్ రాలేరు, ఇట్లా మార్నింగ్ వచ్చిండు.
నా నువ్వు రీజన్స్ మస్తు అన్న, ఏమన్నా చెప్పొచ్చు అన్న. నైట్ నువ్వేమన్నావు అన్న?
ఏమన్నా
కాదు అరే అందరు టైర్డ్ అయ్యి వండుకున్నాం రా వద్దు అనలే.
నైట్ ఆబ్వియస్లీ టైర్డ్ అయి ఉన్నాం రా.
ఇప్పుడు ఏమన్నావు అన్న?
అవును నైట్ వచ్చినాము, నువ్వు నైట్ వస్తా అని చెప్పినావు కదా, టైర్డ్ ఉన్నా కూడా రావాలిరా, ఏముంది దాంట్లో?
నైట్ రాలేదన్నావు. నువ్వు అన్నా నేను కాదు.
ఇప్పుడు కూడా టైర్డ్ ఉన్నాం రా, రాలేమా? వచ్చినాం రా, పనులు చాలా ఉంటాయి సెట్, అట్లుంటుంది.
ఏమన్నా ఇట్లనే అంటావు నువ్వు.
సో ఎనీవే కంగ్రాచులేషన్స్.
నాకు ఏందో నువ్వు బాధతో చెప్తున్నావు అన్న, సంతోషంతో చెప్తలేవు.
అరే సంతోషం, అరే సంతోషము బాధ అసలు ఉండర్రా. ఓ ఇట్లా కెమెరా పెట్టి నవ్వుతున్నాడు. ఎడిటింగ్లో మొత్తం కట్ చేస్తా చూడు, నేను మాట్లాడినన్ని కట్ చేస్తా ఎడిటింగ్లో.
Thank you అన్న.
సూర్యుడే గొడుగు పట్టి వచ్చాడే భుజము.
అవేష్
బాయ్ చెప్పు.
నువ్వు ఉంటున్నావుగా,
ఉందో నేను వెళ్ళాలా?
వెళ్ళమని చెప్పు.
ఓకే నేను వెళ్తున్నా మళ్ళీ, బాయ్.
బాయ్. అది తీసే.
నువ్వు చూసిన కార్కి ఏమైనా అవుతారని చెప్పేసి అదే ఇది అది అదే అని చెప్పేసి అంటున్నావు.
దేనికి వస్తలేదు, బెల్ట్ వేసుకుని ఇక్కడే వస్తలేదు, ఇందాక వీడియోలో ఉందిగా.
ఎందుకు దేనికి రా? బాయ్ అభి.